సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. ఇరవై ఏడు పదకొండు రెండు వేల రెండవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన అనఘాష్టమి సందేశము. భగవానుని నిర్ణయమే శిరోధార్యము. ధర్మరాజు దుష్టుడైన దుర్యోధనుడు చేయు అపకారమునకు ఓర్పు వహించి కృష్ణుని దూతగా పంపునప్పుడు కూడా ఐదు గ్రామములు ఇచ్చిన చాలని ఎంతో ఓర్పును ప్రకటించినాడు. కానీ పరమాత్మ ప్రయత్నించి మార్గము లేక యుద్ధమును నిశ్చయము చేసినప్పుడు శస్త్రాస్త్రములను క్రింద పడవేయలేదు. అయితే అర్జునుడు రాజ్యము లేకున్నను పర్వాలేదని స్వార్థరహితుడై శస్త్రాస్త్రములను క్రింద పడవేశాను. ధర్మరాజు, అర్జునుడు ఈ ఇరువురిలో ఎవరు గొప్పవారు? దీనికి స్వామి సమాధానము, ఈ ఇరువురిలో ధర్మరాజే గొప్పవాడు. ఏలననగా సంధి ప్రయత్నము చేయు వరకును ఇరువురును ఓర్పు వహించి స్వార్థరహితులై శాంతిని కోరిరి. కానీ భగవానుడు నిర్ణయించిన తర్వాత అందులో ఎట్టి అధర్మము ఉండదు. ఆయన నిర్ణయమే, ఆయన ఇచ్ఛయే ధర్మమని తెలిసినవాడు ధర్మరాజు. భగవంతుడు నిర్ణయించిన దానిలో కూడా అధర్మము ఉన్నదేమో అని శంకించినవాడు అర్జునుడు. దుర్యోధనుడు ధర్మార్జునులకు సోదరుడు మాత్రమే. సర్వజీవులను సృష్టించి జగత్పితయైన భగవంతునికి దుర్యోధనుడు పుత్రుడే. పుత్రవాత్సల్యము సోదర వాత్సల్యములలో ఏది ఎక్కువ? సర్వజీవులను సోదరులే కదా. కావున తనకు దుర్యోధనునిపై ఉన్న ప్రేమ కన్నా సర్వపితయగు శ్రీకృష్ణ భగవానునకు దుర్యోధనునిపై ప్రేమ ఎక్కువ కలదు. ఎక్కువ ప్రేమ కలవాడే శిక్షించ నిర్ణయించినప్పుడు తక్కువ ప్రేమ కలవాడు అడ్డువచ్చుట అవివేకము. కావుననే అజ్ఞానమున బడిన అర్జునునకు జ్ఞానబోధ చేయవలసి వచ్చెను.
ధర్మజుడు జ్ఞాని కావున వానికి గీతాబోధ అక్కరలేదు. పార్థుడు జ్ఞాన అజ్ఞానముల మిశ్రమము. పార్థుడు ఈ లోకమున ఉన్న నరుని సూచించును. కావుననే పార్థునకు నరుడని నామమున్నది. కొంత తెలిసి కొంత తెలియనివాడే నరుడు. వీనికి తెలియచెప్పుట బ్రహ్మదేవుని తరము కూడా కాదు. కావుననే బ్రహ్మదేవుడు అగు దత్తుడు మాటిమాటికి అవతరించవలసి వచ్చుచున్నది. చెప్పిన దానిని తన స్వార్థమునకు అనుకూలముగా అపమార్గమున సమన్వయించుటలో నరుని మించిన ప్రాణి లేదు. శంకరులు చెప్పిన దానిని శిష్యులు అపార్థము చేసుకొనగా శంకరులే రామానుజ రూపమున వచ్చెను. రామానుజులు చెప్పిన దానిని శిష్యులు అపార్థము చేసుకొనగా రామానుజులే మరలా మధ్వుల రూపములో వచ్చెను. చివరకు అర్జునుడు విశ్వరూపమును చూచుటాయను కరెంట్ షాక్ చికిత్సను పొందిన తర్వాత అతి తెలివి ప్రశ్నలను వేయుట మానుకుని తెలియనిది అడుగుట అను తత్వముతో ఆ తరువాత ప్రశ్నలను వేసినాడు. ఇక మూడవ వాడగు భీముని సంగతి ఏమి? ద్రౌపదీ వస్త్రాపహరణ సమయముననే దుర్యోధనుని చంపుటకు సిద్ధమైనవాడు. ఇతడికి అంత ఓర్పు లేదు. పూర్తి అజ్ఞానిని సూచించుచున్నాడు, తెలియనివాడు. ఇతడు అర్జునుని వలె అస్త్ర సన్యాసము చేయలేదు. ఇతనికి గీతాబోధ అక్కర్లేదు. ఈ విధముగా సాత్విక గుణియగు ధర్మజుడు తెలిసినవాడు, తమో గుణియగు భీముడు తెలియనివాడు, అహంకార స్వరూపియగు అర్జునుడు తెలిసి తెలియనివాడు. శ్రీకృష్ణుడు యుద్ధమును ఆపక సంహారమునకు కారణమయ్యనని ఉదంకుడు కృష్ణునిపై కోపించినాడు. ఉదంకుడు అనగా ఉత్ అంకహ అని అర్థము. ఉత్ అనగా ఉన్నత స్థానము, అంకహ అనగా లక్షణము లేక స్వరూపము అని అర్థము. అనగా అహంకార స్వరూపుడని అర్థము. కావుననే ఇతనికి విశ్వరూప ప్రదర్శనమును విద్యుత్ చికిత్స చేయవలసి వచ్చెను. ఈ విశ్వరూప ప్రదర్శనమును విద్యుత్ చికిత్స కౌరవ సభలో కూడా భగవానుడు చేసినాడు. ఈ చికిత్స వలన కౌరవులు మారలేదు. ఏలననగా వారి అహంకారము కోటాను కోట్ల జన్మల నుండి కొండవలే పేరుకొనియున్నది. ఉదంకుడు అర్జునుడు భక్తులు భగవంతుని నిర్ణయము సరికాదని తమ ఉద్దేశ్యమే ధర్మమనియు తాత్కాలికమైన లోపమునకు లోబడినారు. ఈ లేత పిచ్చి సిద్ధులను ప్రదర్శించుటయను చికిత్స వలన మానిపోవును. కానీ పిచ్చి ముదిరిన వారి యందు ఎట్టి చికిత్సలు పనిచేయవు. అక్కడకేదో యుద్ధ నిర్ణయము చేసిన కృష్ణుడు కఠినుడైనట్లును తాము కరుణ ప్రేమ స్వరూపులైనట్లును అర్జునుడు ఉదంకుడు భగవన్నిర్ణయమును తప్పుపట్టినారు. భగవానుడు ఈ ఇరువురి జీవుల కన్నను అనంతమైన ఓర్పు, అనంత కరుణ, అనంత ప్రేమ, అనంత వాత్సల్యముల మహాసాగరము. ఈ ఇరువురును కేవలము బంధువులు. కౌరవ సభలో కృష్ణుడు ఎందరో ఋషులను రావించి దుర్యోధనునకు ఎంతో జ్ఞానబోధ చేయించినాడు. కానీ ప్రయత్నములన్నీయు నిష్ఫలములైనవి. మురికి పట్టిన వస్త్రమును ఎన్నో రకములైన సబ్బులతో ఉతికినను అది పోలేదు. ఆ వస్త్రమును తల్లి చించి పారవేసినది. మరి యొక్క శుభ్ర వస్త్రమును కుమారునికి ఇచ్చినది. ఇది వాత్సల్యమా ద్వేషమా? అట్లే దుర్యోధనుడను జీవుని యొక్క బాహ్య వస్త్రము వంటి స్థూల శరీరమును చించి పారవేసి మరలా ఆ జీవునికి అంటిన మరకలు కూడా నరకములో ఉతికించి ఆ జీవుని స్వర్గమునకు రప్పించి దివ్యమైన శరీరమును ఇచ్చినాడు. కావున ఈ శిక్షలో భగవంతుని యొక్క వాత్సల్యమే ప్రధానము, కాని ఇందులో ద్వేషమేమియూ లేదు. స్థూల శరీరము అన్నస్వరూపము. అన్నము యొక్క గుణములే మనోభావములుగా మారుచున్నవి. అత్యుష్ణ క్షార ఆమ్లాది ఆహారము రజోగుణమును, ఎక్కువ కాలము గడిచిన ఆహారము తమోగుణమును, క్షీరాది ఆహారములు సత్వగుణమును పెంచునని గీతలో చెప్పబడినది. కావున అన్నస్వరూపమైన ఈ దేహము మనస్సుపై ప్రభావమును చూపుచున్నది. మసిపట్టిన వస్త్రమును ధరించిన వాని శరీరమునకు మసి అంటినట్లు అన్నముచే వృద్ధి చెందు ఈ స్థూల దేహము మనోరూపుడైన జీవుడిపై ప్రభావమును చూపుచున్నది. ఎంత ఉతికినా ఆ వస్త్రముపై మసి పోనప్పుడు తల్లి ఆ వస్త్రమును చించివేసి పిల్లవాని శరీరమునకు అంటిన ఆ మసిని కూడా సబ్బుతో తోమి పోగొట్టి మరి యొక్క నూతన శుభ్ర వస్త్రమును అందించునట్లే అన్నపానాదుల ప్రభావము చేత అంటుచున్న దుర్గుణములు గల జీవుని యొక్క బాహ్య వస్త్రమైన అన్నపానీయ స్వరూపమైన దేహమును చించివేసి ఆ జీవునికి అంటిన దుర్గుణములను కూడా నరకములో క్షాళనము చేసి మరలా నూతన జన్మను ప్రసాదించుట ద్వేషమని భావించువారు అజ్ఞానులు. గురువు శిష్యుని దండించుట వాని శ్రేయస్సు కొరకే గాని ద్వేషముతో కాదు. ప్రకాశములో చీకటి ఎట్లు ఉండదో ప్రేమస్వరూపుడైన భగవంతునికి ద్వేషము అట్లు ఉండదు. ఆయన ఏం చేసినను ప్రేమయే, ప్రేమయే, ప్రేమయే. క్రీస్తు కృష్ణుడు అవతారములు. ఇది తెలియక కొందరు క్రీస్తు అవతారము దుష్టులను ప్రేమతో దిద్దుచున్నదనియు, కృష్ణుడు దుష్టులను చంపి దండించినాడనియు, కృష్ణుని కన్నను క్రీస్తు గొప్పవాడనియు ప్రేలాపములను చేయుచున్నారు. ఒకే భగవంతుని యొక్క రెండు వేషములే క్రీస్తు, కృష్ణుడు. కరుణతో ప్రేమతో కౌరవులను దిద్దుటకు వాసుదేవుడు ఎంతయో ప్రయత్నించెను. అట్లు ప్రేమతో దిద్దుటకు, అహింసతో కరుణతో మార్పు తెచ్చుటకు విదేశములలో వచ్చిన అవతారమే క్రీస్తు. భారతదేశములో వచ్చిన అవతారము బుద్ధుడు. బుద్ధావతారము కలియుగ ఆరంభమున వచ్చినది. ప్రేమతో బోధించినాడు. మారుటకు కలియుగమంతయు సమయమునిచ్చినాడు. ఒక యుగమంతయు సమయమిచ్చినను మారని వానిని దండోపాయముతో మార్చవలెను. కావుననే కలియుగాంతమున కల్కి అవతారము వచ్చుచున్నది. ఇట్లు మారని వారికి పశుపక్షాది జన్మలు వచ్చుచున్నవి. ఇందులో కూడా భగవంతునికి వాత్సల్యమే తప్ప ద్వేషము లేదు. ఏలననగా మారనివాడు దైవమును గురించి చింతించక ఎల్లప్పుడూ ఆహారము, నిద్ర, కాపురము అను భోగములకై స్వార్థమునకై నిత్యము ప్రయత్నించుచున్నాడు. పశుపక్షాదులను అట్లే ఉన్నవి కదా. కావున నరరూపమున ఉన్న ఇట్టి పశువునకు నరజన్మమేలా? వాడు కోరుకొన్నవి పశుజన్మలలో కూడా లభించుచున్నవి గదా. కావున ఎంత బోధించినను వినక కేవలము వాటినే కోరుకున్న వానికి అవి మాత్రమే కల పశుజన్మ ప్రసాదించుట వాత్సల్యమే కాదా? ఇందులో ద్వేషమేమున్నది? కావున పశుపక్షాది జన్మములు, నరకాది లోకములు భగవంతుని వాత్సల్యమును ఔదార్యమును ప్రేమలనే సూచించుచున్నవే తప్ప ద్వేషము కాదు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.